Hello friends, hi, welcome to my YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్, మీరు కూడా సూపర్గా ఉంటారని అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే వీడియో ఫ్రెండ్స్, లైఫ్లో జాబ్ చేయాలా లేక బిజినెస్ చేయాలా? ఈ రెండిట్లో జాబ్ ముఖ్యమా లేకపోతే బిజినెస్ ముఖ్యమా? ఈ రెండిట్లో ఏది మంచిది, ఏది సూపర్గా ఉండిద్ది, ఏది బాగుండదు అనే దానికి ఒక 5 పాయింట్స్ చెప్తాను ఫ్రెండ్స్. అవి నాకు తెలిసినవి అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ అంటే ఫ్రెండ్స్, అది ప్రైవేట్ కంపెనీలో కానీ ఏ కంపెనీలో కానీ, ఏ మామూలుగా గవర్నమెంట్ జాబ్ అయినా సరే, ఏ జాబ్ అయినా సరే, ప్రైవేట్ జాబ్ అయినా సరే, ఏ జాబ్ అయినా సరే, కొద్దిగా గవర్నమెంట్ జాబ్ అయితే కొద్దిగా లైఫ్ సెక్యూరిటీ అనేది ఉండిద్ది ఫ్రెండ్స్. కానీ ప్రైవేట్ జాబ్, కార్పొరేట్ జాబ్స్ వరకు జాబ్ అంటేనే ఫ్రెండ్స్ అదొక బానిస బతుకు నాకు తెలిసినంతవరకు. నేను కూడా జాబ్ చేస్తూనే ఉంటాను, నాకు తెలుసు. నేను దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను. అది ఎలా ఉండిద్దో నాకు తెలుసు. ప్రెజర్ బాగుండిద్ది, మైండ్ ప్రెజర్ బాగుండిద్ది, మామూలుగా ఉండదు. అంతేకాక హాలిడేస్ ఉన్నా లేకపోయినా సరే అదొక అంతే ఫ్రెండ్స్. జాబ్ అంటేనే అదొక బానిస బతుకు అంతే. ఎంత డబ్బు వచ్చినా, 10,000 వచ్చినా, 20,000 వచ్చినా, 5,000 వచ్చినా, 30,000 వచ్చినా, 50,000 వచ్చినా, 1,00,000 రూపాయలు వచ్చినా, ఎంత వచ్చినా సరే జాబ్ అనేది ఒక బానిస బతికే. అదే బిజినెస్ ఫ్రెండ్స్, రోజుకి 1000 రూపాయలు వచ్చినా, 500 వచ్చినా, 2000 వచ్చినా, 3000 వచ్చినా, 5000 వచ్చినా, 10,000 వచ్చినా, 50,000 వచ్చినా, ఎంతైనా వచ్చినా మనం ఒక్కడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన ఇష్టం అయితే బిజినెస్ చూసుకుంటాం, లేకపోతే మనకు వేరే పనులు ఉన్నాయనుకో, వేరే వాళ్ళని మన బిజినెస్ శాలరీ కింద పెట్టుకొని వాళ్ళకి అప్పగించి మన పనులు, పర్సనల్ పనులు ఏదైనా ఉంటే వెళ్ళి చూసుకుని వస్తాం. అదే అక్కడే మనం కూర్చొని చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. జాబ్ అలా కాదు, టైం టు టైం రావాలా. అతను మార్నింగ్ 7కి రమ్మంటే 7కి వెళ్ళాలా, 8కి రమ్మంటే 8కి వెళ్ళాలా, 9కి రమ్మంటే 9కి వెళ్ళాలా, సాయంత్రం నైటు 9 దాకా ఉండమంటే ఉండాలా, 10 దాకా ఉండమంటే ఉండాలా. చెప్పినట్టు కుక్క బతికే జాబ్ అంటే. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, జాబ్ కన్నా చిన్నదో పెద్దదో ఏదో ఒకటి బిజినెస్సే చాలా మంచిది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, జాబ్ కన్నా బిజినెస్ అనేది 100 రెట్లు 100 రెట్లు మంచిది నాకు తెలిసి. నా ఓను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా అంతే. జాబ్ అంటే మామూలుగా మనం చేస్తున్నాం ఫ్రెండ్స్, ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, ఏదైనా ఊరికి వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఒక 4 రోజులు 5 రోజులు లీవ్ కావాలన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి వాళ్ళు ఇస్తేనే లీవ్ పెట్టుకొని మనం ఫంక్షన్కి వెళ్ళాలన్నా, పెళ్ళికి వెళ్ళాలన్నా, దేనికి వెళ్ళాలన్నా మొత్తం ఉంటాయి. అదే సెలవులు ఇవ్వకపోతే బిజినెస్ అలా ఉండదు, మన ఇష్టం. 10 రోజులు తీసుకోవచ్చు, పెళ్ళికి వెళ్ళవచ్చు, ఫంక్షన్కి వెళ్ళవచ్చు, టూర్కి వెళ్ళవచ్చు, ఇది మన ఇష్టం. మనం ఎటు తిరిగినా కూడా మన దగ్గర పనిచేసే అబ్బాయి ఉన్నాడుగా, అతను చూసుకుంటాడు మనం. అది లేకపోతే మనం చిన్న బిజినెస్ షట్టర్ వేసి వెళ్ళిపోతుంటాం. అది అలా ఉండిద్ది జాబ్కి బిజినెస్కి డిఫరెన్స్. అదంతే హాయిగా ఉండిద్ది. కానీ బిజినెస్ అనేది ఒకటే ఒకటి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం అనేది ఎంత పోతుంది ఎంత వస్తుంది అనేది కొద్దిగా క్యాలిక్యులేటెడ్గా ఉంటే చాలు అంతే. జాబ్ అలా ఉండదు, చేస్తుంటాం కానీ ఫ్రీడమ్ ఉండదు. బిజినెస్కి ఫ్రీడమ్ ఉంటుంది కానీ జాబ్కి ఫ్రీడమ్ అనేది అస్సలు ఉండదు. అది నాకు తెలిసి ఫ్రెండ్స్, జాబ్ కన్నా కార్పొరేట్ జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ గురించి నేను మాట్లాడట్లేదు friends, only corporate jobs, private jobs అన్నమాట. అది 5,000 శాలరీ కావచ్చు జాబు, 20,000 శాలరీ కావచ్చు, 30,000 శాలరీ కావచ్చు, 50,000 శాలరీ కాదు, 1,00,000 రూపాయల శాలరీస్ కాదు, దేనికైనా సరే ఫ్రెండ్స్ జాబ్ జాబేగా. దానికన్నా 100 రెట్లు బిజినెస్ బెటర్ నా ఫ్రెండ్స్. నేను ఈరోజు ఉన్న యువతకి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫ్రెండ్స్, జాబ్ కన్నా 100% ఏదో ఒకటి చిన్న బిజినెస్సే బెటర్ అని నేను చెప్తాను అడిగితే, అంతే. అది ఎవరిష్టం వాళ్ళ ఫ్రెండ్స్, ఎవరి ఇంట్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి బట్టి, వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఎవరికి ఇష్టమైన వాళ్ళు చేసుకుంటారు. అది నా ఉద్దేశం ఏంటంటే ఈ రెండిట్లో ఏది బెటర్ అంటే నా ఫీలింగ్, నా ఓన్ ఫీలింగ్, నా పర్సనల్ ఫీలింగ్, నేనైతే చిన్నదో పెద్దదో బిజినెస్సే బెటర్ అని నేను చెప్తాను. ఏ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేస్తాను. Okay friends, bye, good night, see you.